అందరికీ నమస్కారం. 2024 నవంబర్ మాసం 16వ తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. వృశ్చిక రాశి వారు అనుకున్న దాన్ని సాధిస్తారు, అభివృద్ధిని సాధిస్తారు. వస్తువాహనాలను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. సంతానం నుంచి శుభవార్తలు అందడం, వృత్తి ఉద్యోగాలలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వ్యాపారం మరింత ఆనందంగా సాగడం, ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగడం, నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. బంధుమిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన, వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగున, నిరుద్యోగులకు శుభవార్తలు అందిన, నూతన కార్యక్రమానికి శ్రీకారం చుడతారు. వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో శ్రమ ఫలిస్తుంది. వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలు అందినం, సంతాన విద్యా ఫలితాలు సంతృప్తికరంగా సాగునం, దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందడం, ఆదాయం బాగుంటుంది. సన్నిహితుల సహకారం లభిస్తుంది. అభివృద్ధిని సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ముఖ్యమైనటువంటి పనుల్లో కావలసినటువంటి వారి సహాయ సహకారాలు లభిస్తాయి. ఉద్యోగాలలో మరింత మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడడం, సంతాన విద్యా విషయాలు సంతృప్తిని కలిగిస్తాయి. భూ సంబంధిత క్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. వృశ్చిక రాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.